సో మన జిల్లాలోనే ఇప్పుడు ఒక థర్టీ సిక్స్ మెంబర్స్ని మనము రెస్క్యూ చేయడం జరిగింది. వారందరూ కూడా చిలకలూరిపేటలో పని చేస్తున్న వారు. ఫర్ టెన్ ఇయర్స్ కంటే ఎక్కువ ఒకే చోట్ల వారు పని చేసి ఉన్నారు. సో వారందరినీ కూడా ఇప్పుడు రెస్క్యూ చేయడం జరిగింది, కొత్తపట్నంలో ఉన్నవారు. సో ఇంకా కూడా మన జిల్లాలో ఎక్కువ మంది ఉన్నారు బాండెడ్ లేబర్. సో దాని గురించి ఒక అవగాహన, ఈవెన్ మెనీ పీపుల్ ఇలా ఇప్పుడు ఉన్నారు, ఈ టైంలో కూడా బాండెడ్ లేబర్ ఇలాంటి ఒకటి జరుగుతున్నది అన్నది కూడా ఒక సెన్సిటివిటీ అనేది మనకు తక్కువ ఉంది. సో దాన్ని పెంచడానికి ఒక అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రోజు పెట్టడం జరిగింది. I request all of you to listen to the ఒక హాఫ్ అన్ అవర్లో అన్ని కూడా డీటెయిల్డ్గా మీ అందరూ కూడా చెప్పడం జరిగింది జరుగుతుంది. సో హెచ్ఓడిస్ ఎవరు కూడా ఇది నా డిపార్ట్మెంట్ సంబంధించినది కాదు, that is the function of revenue department or labour department అలా కాకుండా all the H O Ds should take a keen interest in in this thing. ఎందుకంటే ఒకసారి వారు రెస్క్యూ చేసిన తర్వాత ఇప్పుడు ఎవరైతే థర్టీ సిక్స్ మెంబర్స్ని రెస్క్యూ చేసి ఉన్నామో వారు అందరికీ కూడా రీహాబిలిటేషన్లో భాగంగా ఒక బాండెడ్ లేబర్ వారికి ఒక కాలనీ రెడీ చేయబోతున్నాము. ఆల్రెడీ ల్యాండ్ ఐడెంటిఫై చేసాము, వారికి ల్యాండ్ ఇచ్చి హౌస్, అదేవిధంగా వారికి కావాల్సిన లైవ్లీహుడ్ ఫెసిలిటీస్. సో దానికి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా దాంట్లో వస్తారు. Health department, education, D R D A, all the departments వస్తారు. కాబట్టి మీరు అందరికీ కూడా దీని గురించి బేసిక్గా ఒక అవగాహన అనేది ఉండాలి. సో that మీరు యాక్టివ్లీ వారు ఒక రీహాబిలిటేషన్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో ఇది మనకు రొటీన్గా చేస్తున్న దాంట్లో ఇది ఎప్పుడు కూడా కవర్ చేయము. రొటీన్గా మీ డిపార్ట్మెంట్ పని చేసి ఉంటారు. బట్ ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అని పెట్టి ఎక్కడ కూడా పావర్టీ అనేది ఉండకూడదు అన్న ఉద్దేశంతో పీ ఫోర్ పెట్టడం జరిగింది. రకరకాల ప్రోగ్రామ్ పీపుల్ వెల్ఫేర్ కోసం, వారు మంచి కోసం గవర్నమెంట్ ద్వారా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే vulnerable section of the society tribals ఉన్నారో ఏనాది వారి సిచ్యువేషన్ మన డిస్ట్రిక్ట్లో అయితే చాలా it is pitiable, ఆ కండిషన్లో ఉంది. సో వారిని మనం గుర్తించి దాంట్లో కూడా వల్నరబుల్ ఎస్టీస్లో కూడా ఇంకా డిసడ్వాంటేజ్ పొజిషన్లో ఉన్నవారంటే ఈ బాండెడ్ లేబరర్స్. సో వారిని మనం ఎప్పుడు ఐడెంటిఫై చేసి వారిని రీహాబిలిటేట్ చేయకపోతే మనం ఎంత ఎఫర్ట్స్ తీసుకున్నా పావర్టీ ఎలివేషన్ అనేది పూర్తిగా మనము అచీవ్ చేయలేము. So these are the most vulnerable section, bonded labourers. So ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా ఆ సెన్సిటివిటీ అని ఉండాలి. సో అందరూ కూడా ఈ యాక్ట్ గురించి, రీహాబిలిటేషన్ ప్రాసెస్ అన్ని నుంచి కూడా వారు చేస్తారు, ఇది వారి పని, వారి ఫేట్, ఇది మేమేం చేయగలుగుతాము అనే ఒక అక్సెప్టెన్స్. అంటే ఈ ఇలాంటి వారు ఈ పని చేస్తారు. Because one or two ఆఫీసర్స్తో మాట్లాడుతున్నప్పుడు నేను పర్సనల్గా because I was trying to make those people understand, వారు ఇలా పని చేస్తున్నారు ఆ ఏరియాలో అంటే వారు డబ్బులు తీసుకున్నారు కదా మేడం, ఒక ఒక లక్షలు తీసుకున్నారు, సో దానికి పని చేస్తున్నారు, ఏముంది దాంట్లో అన్న ఒక యాక్సెప్టెన్స్. ఓకే, వాళ్ళు డబ్బులు తీసుకున్నారు అంటే ఎంత డబ్బులు తీసుకున్నారు, వన్ ల్యాక్. ఎప్పటి నుంచి పని చేస్తున్నారు? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఎంతమంది పని చేస్తున్నారు? Entire family including third standard అంటే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్న చిన్న చిన్న పాప, వారి బాబు కూడా ఆ ఏరియాలో పని చేస్తున్నారు. దీని గురించి మనం ఎప్పుడు కూడా అంత ఒక అక్సెప్టెన్స్ వచ్చేసింది, ఓకే ఫైన్. Are మనం చూసినా కూడా సమ్ టైమ్స్ అందరు కూడా అంటే హ్యూమన్ బీయింగ్స్ కదా, ఒక ఫీలింగ్ వస్తుంది. బట్ దానికి అంత టైం ఉండదు. ఓకే ఫైన్, అలా పోతుంది వారు వారు ఫేట్, మేమేం చేయగలుగుతాము. అది ఇంకా కొంతమంది ఇంకా సాఫ్ట్ హార్టెడ్ ఉన్నవారు వారికి ఏదైనా హెల్ప్ చేస్తారు. But as a system it is our responsibility. Entire కూడా ఫస్ట్ ఫస్ట్ మార్పులు ఎక్కడంటే సెన్సిటివిటీ. ఎక్కడ ఒక్క కేసు దొరికినా కూడా so we should not be feeling that ఏదో మనము పెద్దవాళ్ళు వారికి మనం హెల్ప్ చేస్తున్నాము. ఇన్ జనరల్ కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్స్కు ఆ ఫీలింగ్ ఉంటుంది, ఎందుకంటే స్పందనలు మన దగ్గరికి వస్తున్నారు, మన దగ్గర హెల్ప్ కోసం ప్రాబ్లమ్ని తీసుకుని వస్తున్నారు కాబట్టి we are thinking that మనం ప్రొవైడర్ గివర్ పొజిషన్లో ఉన్నాము, వారు సీకర్లో ఉన్నారు, వారు ఏదో మన దగ్గర హెల్ప్ అడిగి వస్తున్నారన్న ఫీలింగ్, మనం ప్రొవైడర్ అన్న ఒక అథారిటీ ఫీలింగ్. సో ఇప్పుడు చూస్తే ఎంతో మంది మన డిస్ట్రిక్ట్లో కూడా చూస్తే ఎక్కువ మంది అంటే రిచ్ పీపుల్ ఉంటారు, వెల్ కనెక్టెడ్ పీపుల్ ఉంటారు, అందరూ వారి కోసం మీరు పని చేస్తున్నది పెద్దది ఏం కాదు. Because అదే విధంగా కొంతమంది కనెక్టెడ్ పీపుల్ వారు ట్రస్ట్ పరంగా యూనియన్ పరంగా strong vocal people vocal people ఎలాగైనా వారికి ఒక రైట్స్ని వారికి కావాల్సినది డిమాండ్ చేసి తీసుకుంటారు. మీరు వారికి పని చేసి నేను చేసేసానని చెప్పడానికి లేదు. బట్ ఎవరైతే వాయిస్లెస్ ఉన్నారో వారి గురించి ఎవరు వారి కోసం ఎవరు మాట్లాడరు, వారికి ఏం కావాలో వారు కూడా చెప్పరు. అలాంటి వారికి ప్రతి ఒక్కరు కూడా పని చేయాలి. వచ్చినప్పుడు కొంతమందితో మాట్లాడాను. మొదటిసారిగా ఇక్కడ కలెక్టరేట్ ఇలాంటి ఒక ఆఫీసర్తో మేము మాట్లాడుతున్నాం మేడం, మీకు ఏం కావాలంటే అది కూడా చెప్పలేకపోయారు, మీకు ఎంత వయసు చెప్పలేకపోయారు. అసలు see still now I'm not able to, అంటే మళ్ళీ మళ్ళీ నా నేను నాకు నేనే చెప్తున్నాను, ఇలాంటి ఇష్యూస్ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా నమ్మలేకపోతున్నాను. Because వారితో ఇంటరాక్ట్ అయిన తర్వాత వారు చెప్పినది for the last ten years నుంచి అక్కడే ఉన్నారు, పిల్లలు అక్కడే పుట్టాయి, అక్కడే ఉంటున్నారు. Every week they would be getting some entire ఫ్యామిలీకి టూ థౌజండ్ ఇస్తారట అన్నమాట. ఎంటైర్ ఫోర్ ఫైవ్ మెంబర్స్ కలిగిన ఒక ఫ్యామిలీకి టూ థౌజండ్. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ ఎయిట్ నైన్ దాకా అక్కడికి వుడ్ కటింగ్ చేస్తారట.
ఈ మధ్యప్రదేశ్కి సంబంధించిన ఇద్దరు బాండెడ్ లేబర్ని రెస్క్యూ చేయడం, తర్వాత ఫ్యామిలీస్ని రెస్క్యూ చేయడం సక్సెస్ఫుల్గా చాలా ప్రెజర్ వచ్చింది మ్యామ్ ఆ ల్యాండ్ని ఐడెంటిఫై చేయడానికి మాత్రం. మేము చాలా తహసీల్దార్ కానీ నేను కానీ చాలా స్ట్రాంగ్గా నిలబడి ఆ ల్యాండ్ని రికమెండ్ చేసాము. మనం వాళ్ళకి హౌస్ సైట్స్ త్వరగా ప్లాన్ చేసి ఇంకా ఎక్కడన్నా కూడా రెండు ఎకరాలు అసైన్మెంట్ కూడా మేము వెతుకుతాం మ్యామ్ ల్యాండ్. సో వాళ్ళకి మనం రెస్క్యూ చేసిన తర్వాత వాళ్ళని అలా వదిలేయకుండా సక్సెస్ఫుల్గా వాళ్ళని ఎస్టాబ్లిష్ చేసి ఒక మంచి లైవ్లీహుడ్ కల్ కల్పిస్తే మనం చేసిన వర్క్కి ఒక కంప్లీట్ అవుతుందని ఒపీనియన్ మ్యామ్. అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా కోఆర్డినేట్ చేసుకున్నాము. జెడ్పీసీఓ గారు నైట్ నేను రిక్వెస్ట్ చేయగానే వెంటనే ఆధార్ క్యాంప్ పెట్టించారు ma'am. Thanks for that ma'am.